సో ఉద్యోగులకు గుడ్ న్యూస్, రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక గ్రీవెన్స్ సెల్. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ సమస్యలను పరిష్కరించుకునేందుకు ప్రత్యేక గ్రీవెన్స్ను సెల్ను ఏర్పాటు చేయాలనే యోచనలో ప్రభుత్వం ఉందని, అందుకు తగ్గట్టుగా రెవెన్యూ శాఖల నుంచి అనుభవం గల అధికారులు తగు సూచనలు, సలహాలు ఇవ్వాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారు అయితే అన్నారు. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకువచ్చేలా ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో రెవెన్యూ శాఖ అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. బుధవారం రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర revenue survey, settlement and land records శాఖల ఉన్నతాధికారులతో ఆయన సమావేశమయ్యారన్నమాట. పలు ప్రాధాన్యత అంశాలపై చర్చించారు. ముఖ్యంగా రెవెన్యూ అధికారుల ప్రజల సమస్యలు ముందుగానే గుర్తించి వాటి శాశ్వత పరిష్కారానికి తగు చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న digital India land recording modelisation modernization programme, resurvey resurvey గ్రామాల్లో ఫైనల్ రికార్డుల స్థితిగతులు, న్యూ సిటిజన్ సర్వీసెస్ అమలు, అదేవిధంగా రెవెన్యూ అధికారులకు అందజేసే సర్వే శిక్షణ, కుల ధృవీకరణ పత్రాల సత్వర జారీపై అక్కడ అనుసరించాల్సిన విధి విధానాలపై కూడా ఆయన అయితే చర్చించారు. సో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో అయితే ఇబ్బంది లేకుండా ఉద్యోగుల సమస్యలను, రెవెన్యూ సమస్యలను పరిష్కరించడంలో ఉద్యోగులు పాటించవలసిన నియమాలకు సంబంధించి కూడా ఈయనైతే వీరందరికీ తెలియజేయడం జరిగిందనమాట. ఏది ఏమైనా రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక గ్రీవెన్స్లు అయితే ఏర్పాటు చేస్తున్నామని, ఉద్యోగులందరూ కూడా సహకరించాలని, ఉద్యోగులందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.